శోభిత ధూళిపాల గూఢచారి మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. చేసింది కొన్ని సినిమాలే అయినప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు శోభిత. అయితే శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరి వివాహం అన్నపూర్ణ స్టూడియోస్లో చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఈ మే 31న శోభిత తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆ సెలబ్రేషన్స్ కోసం రీసెంట్గానే చై శోభిత వెకేషన్కి అయితే వెళ్ళారు. ఆమెకు సోషల్ మీడియా ద్వారా అక్కినేని ఫ్యాన్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డే విషెస్ని తెలియజేశారు. అయితే Naga Chaitanya షేర్ చేసిన ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. రీసెంట్ వెకేషన్ నుంచి ఒక ఫోటోని షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే my lady అంటూ శోభితకి బర్త్డే విషెస్ని తెలియజేశారు Naga Chaitanya. ఆ ఫోటోని చూసిన ఫ్యాన్స్ కొంతమంది తమ విషెస్ని చెప్తే మరికొంతమంది మాత్రం సమంతకి ఇలా ఎప్పుడు విషెస్ని చెప్పలేదు అంటూ గుర్తు చేసుకుంటున్నారు. Naga Chaitanya షేర్ చేసిన ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ఫోటోని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.